ఆదికాండ గ్రంథానికి ఎన్ని పేర్లు చెప్పొచ్చన్నా? 5 పేర్లు. దీనికి ఆరంభాల గ్రంథం అని మనం సాధారణంగా చెప్పు. ఎన్ని ఆరంభాలు ఉన్నాయి అందులో? ఏమేమి ఆరంభాలు ఉన్నాయి చెప్పండి? సృష్టి ఆరంభం, వెరీ గుడ్, ఎక్సలెంట్. తర్వాత మనుషుల ఆరంభం, ఆ మనుషుల యొక్క ఆరంభం. సృష్టి ఆరంభం అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, కొండలు, నదులు, వీటన్నిటి యొక్క ఆరంభం, అదొక ప్రత్యేకత. కానీ మనిషి ఆరంభం, how man started on this earth, planet earth, చాలా అద్భుతమైన విషయం కదా. మానవుడు స్త్రీగా పురుషుడిగా ఎలాగా ప్రారంభం చేయబడ్డారో మనిషి యొక్క ఆరంభం. తర్వాత ఫ్యామిలీ యొక్క ఆరంభం కదా, కుటుంబం యొక్క ఆరంభం. పిల్లలు ఎలా పుట్టారు, కయ్యూని ఎలా, హవ్వ తల్లి అయిన హవ్వమ్మ గారు ఫస్ట్ డెలివరీ ఎలా చేసి ఉంటుంది, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండుంటుంది, చాలా డిఫరెంట్ కదా. It's a family structure. వాళ్ళ ఇద్దరిని కొడుకుల్ని ఇద్దరిని పెట్టుకొని ఆమె ఎలా ఉండుంటుంది, ఎంత బాగుందో కదా. భార్య, భర్త, పిల్లలు, న్యూక్లియస్ ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలు పెరుగుతూ ఉంటే ఫ్యామిలీ స్ట్రక్చర్ ఎలా ప్రారంభమైందో ఆదికాండ గ్రంథం చెప్పిద్ది. తర్వాత సిస్టర్ చెప్పినట్టుగా పాపం ఎలా ప్రారంభం, ఎంత అద్భుతమైన సృష్టి ఎట్లా బోల్తా పడిందన్నా, ఎలాగా ఉల్టా పడిందన్నా, ఆ పాపం అనే అంశం ఎలాగా ప్రారంభమైందో ఆదికాండం చెప్తుంది. ఆఖరిగా ఆదికాండ గ్రంథంలోనే రక్షణ ఆరంభం కూడా చూస్తాం. వీటన్నిటికీ విరుగుడుగా దేవుడు చేసినటువంటి వాగ్దాన ఆరంభాలు ఆదికాండ గ్రంథంలోనే చూస్తాం.